మీ అందరికీ మన రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన ఘనమైన నామమున శుభములు, నా నిండు వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు ప్రత్యేకముగా తూరు రాజగు హీరాము గురించి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఎవరు ఈ తూరు రాజు? తూరు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పట్టణం, ప్రాచీనమైనటువంటి దేశం అది. ఇది ఫోనికియా రేవు పట్టణము వ్యాపారానికి అదేవిధంగా అభివృద్ధికి అది మెయిన్ అనమాట. తూరు ఆశీర్వదించబడడానికి, తూరు డెవలప్ అవడానికి గల ప్రధాన కారణం ఏంటంటే రేవు పట్టణం. ఏ దేశంలో అయితే రేవు పట్టణం ఉంటుందో, రేవు సముద్ర తీరము కోస్టల్ ఏరియా ఉంటుందో ఆ దేశం డెవలప్ అవుతుంది. తూరు దేశం కూడా అలాగే డెవలప్ అయింది. ఇది ఫెనికియా అనే దేవతను ఇష్టంగా పూజించేటువంటి దేశం, అంటే అన్య దేశం అనమాట. దేవుడు అంటే ఎరుగనటువంటి దేశం. అలాంటి తూరు దేశానికి రాజే ఈరోజు మనం ధ్యానించేటువంటి హీరాము. హీరాము చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. ఎందుకు ఈయన గురించి ప్రత్యేకంగా బైబిల్లో రాయించి పెట్టాడు దేవుడు అంటే, ఆయన బట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈయన గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మొదటిగా హీరాము గురించి మనకి బైబిల్లో ఎక్కడ వ్రాయబడుతుంది అంటే 2వ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుతున్నాను చూడండి. తూరు రాజాగు హీరాము దూతలను, దేవదారు మ్రానులను, వడ్రంగులను కాసే పనివారిని పంపగా వారు దావీదు కొరకు ఒక నగరును కట్టించిరి. దావీదు రాజు అయ్యాడు. దావీదు అంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ ప్రక్కనటువంటి దేశాలు కానీ చాలా భయం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే యుద్ధములో ఆరు తేరినటువంటి గొప్ప వ్యక్తి. ఈ హీరాము ఏం చేశాడంటే, నేను గొప్పవాడిని కదా అని దావీదుతో కయ్యానికి కాలు దువ్వల, దావీదుతో స్నేహ సంబంధం ఏర్పాటు చేసుకున్నాడు. చాలా తెలివైన వ్యక్తిగా హీరామును మనం చూస్తూ ఉన్నాం. ఆ స్నేహ సంబంధం ఎటువంటిది అంటే, దావీదు అప్పుడే రాజుగా వచ్చాడు. దావీదు కొరకు ప్రత్యేకమైనటువంటి పట్టణం అంటూ కూడా ఏమీ లేదు. అటువంటి సందర్భంలో నేను ముందు చెప్పానే తూరు డెవలప్డ్ కంట్రీ అని. కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని బట్టి దావీదు కొరకు చక్కటి పట్టణాన్ని కట్టిపెట్టాడు. తద్వారా దావీదుకి హీరాముకి ఒక మంచి సంబంధం అనేది ఏర్పాటు పడటం మనం చూస్తాం. అలాంటి సంబంధమే దావీదు తదనంతరం దావీదు యొక్క కుమారుడైనటువంటి సొలొమోనుతో కూడా అలాంటి స్నేహ సంబంధమే ఏర్పాటు చేసుకున్నాడు ఈ హీరాము. ఈయన గురించిన రెండవ మాట మొదటి రాజుల గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనంలో, తర్వాత తూరుకు రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సొలొమోను పట్టాభిషేకమునందునని విని తన సేవకులను సొలొమోను వద్దకు పంపెను. ఏలయనగా హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముగా ఉండెను. దావీదుతో స్నేహంగా ఉన్నాడు. ఇప్పుడు దావీదు తదనంతరం సొలొమోను రాజు అయ్యాడు. సొలొమోనుతో కూడా ఒక మంచి స్నేహ సంబంధమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగంటే తన యొక్క సేవకుల్ని సొలొమోను దగ్గరకు పంపించి విషయం చెప్పారు అన్నమాట. ఇప్పుడు మనల్ని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ అయితే వాళ్ళందరూ వెళ్ళి మినిస్టర్స్కి అలా బొకే ఇచ్చి విషెస్ చేస్తారు. అలాగే సొలొమోను రాజేయడం తెలియగానే సేవకులను పంపి వాళ్ళందరినీ విషెస్ చేసినట్లుగా, శుభాకాంక్షలు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. శుభాకాంక్షలు తెలియచేసిన తర్వాత సొలొమోను మరలా రిటర్న్ హీరాముకి ఒక వర్తమానాన్ని పంపుతాడు. ఆ వర్తమానంలో ఏమని రాయబడి ఉంటుందంటే 2వ వచనం, హీరామునొద్దకు సొలొమోను ఈ వర్తమానము పంపెను. యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదము క్రింద అణుచు వరకు అన్ని వైపులను యుద్ధంలో అతనికి కలిగి ఉండెను. తన దేవుడైన యెహోవా నామ ఘనతకు అతడు మందిరమును కట్టింప వీలు లేకపోయినున్న సంగతి నీవెరుగుదువు. ఇప్పుడు శత్రువు ఒకడును లేకుండుట అపాయమేమియో కలుగుకుండుటను నా దేవుడైన యెహోవా నలుదిశలు నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. కాబట్టి నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టి నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దేవుడికు సెలవిచ్చినట్లు నా దేవుడైన యెహోవా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడినై ఉన్నాను. తన మనసులో మాట హీరాముకు చెప్తా ఉన్నాడు. అయ్యా, దావీదు నా తండ్రి దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాలని ఆశపడ్డాడు, కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల కట్టలేకపోయాడు. కానీ చుట్టుపక్కల నాకు నెమ్మది ఉంది, యుద్ధం అనేది లేదు, నేను సెటిల్ అయ్యాను కాబట్టి, స్థిరపడ్డాను కాబట్టి ఇప్పుడు దేవుని కొరకు ఒక మందిరం కట్టాలనుకుంటున్నాను. నువ్వు నా తండ్రికి మందిరం కట్టావే, ఒక పట్టణం కట్టావే, ఇప్పుడు నేను దేవుని కొరకు మందిరం కట్టాలనుకుంటున్నా. అప్పుడు నువ్వు ఏ విధంగా అయితే మంచి ఉదారత భావంతో నా తండ్రికి ఒక పట్టణాన్ని కట్టినట్లుగా ఇప్పుడు నేను దేవుని మందిరాన్ని కడుతున్నాను కాబట్టి దానికి కావలసినటువంటి మ్రానులు, 6వ వచనం, లెబనోనులో దేవదారు మ్రానులు నరికించుటకై నాకు సెలవిమ్ము, నా సేవకులను నీ సేవకులను కలిపి పనిచేదురు. మ్రానులు నరుకుట యందు సీదోనీయులకు సాటి అయిన వారు మాలో ఎవరునూ లేరని నీకు తెలియను కనుక నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకులకు జీతము నీకిచ్చేదను అనేను. అయ్యా, దేవుని యొక్క మందిరం కట్టడానికి మ్రానులు కావాలి. ఆ మ్రానులు మీ దేశంలో ఉన్నాయి, అవి నాకు పంపు. దానికి పనిచేసిన వారికి జీతాన్ని నేను చక్కగా చెల్లిస్తాను. అంతేకాదు, నువ్వు మందిరానికి కావలసినటువంటి ప్రతిదీ, 8వ వచనంలో సొలొమోనుకు ఈ వర్తమానం పంపెను, నీవు నా యొద్దకు పంపిన వర్తమానము నేను అంగీకరించి తిని, దేవదారు మ్రానులను గూర్చిన సరళపు మ్రానులను గూర్చి నీ కోరిక ఎంతటి ప్రకారము నేను చేయించేదనా నేను. నువ్వు అడిగేవే దేవదారు మ్రానులు, మందిరానికి కావలసినటువంటి ఆ చెక్క అంతయు నేను నీకు ఇస్తాను. ఫలితముగా దావీదు హీరాంకి ఏమి ఇస్తున్నాడు తెలుసా? ఇక్కడ మనము చూసినట్లయితే 10వ వచనం, హీరాము సొలొమోనుకు ఇష్టమైనంత మట్టుకు దేవదారు మ్రానులను సరళపు మ్రానులు పంపింపగా సొలొమోను హీరాముకును అతని ఇంటి వారి సంరక్షణకును ఆహారముగా 2 లక్షల తూముల గోధుమలను 3800 పళ్ళ స్వచ్ఛమైన నూనెను పంపెను. ఈ ప్రకారము సొలొమోను ప్రతి సంవత్సరము హీరాముకు ఇచ్చుచును ఉండెను. మందిరానికి కావలసినటువంటి కలపంతా నువ్వు నాకు ఇవ్వు, నీకు నీ కుటుంబానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలను ఇస్తా. ఇది ఒక ప్యూర్లీ ఒక బిజినెస్ డీల్ అనమాట. నువ్వు నాకు మ్రానులు, నేను నీకు ఆహార పదార్థాలను ఇస్తాను.
ఒప్పందం ప్రకారం సొలొమోను తన సేవకులను పంపించారు. హీరాము అక్కడ సేవకులు ఇద్దరు కలిసి ఆ దేవదారు మ్రానులన్నీ సముద్రం మీద తెప్పలుగా వేసి యెరూషలేముకు పంపించడం జరిగింది. ఇక్కడ నీకు ప్రత్యేకంగా ఒక మాట చెప్తాను. ఏమిటి ఆ ప్రత్యేకమైనటువంటి మాట అంటే, ఒక అన్యుడు దేవుని గణపరిచాడు. 5వ అధ్యాయము 7వ వచనంలో, నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకుల జీతం నీకు ఇచ్చేదను. నేను హీరాము సొలొమోను చెప్పిన మాటలు విని బహుగా సంతోషపడి ఈ గొప్ప జనము ఏలుటకు జ్ఞానము గల కుమారుని దావీదునకు దయచేసిన యెహోవాకు ఈ దినమున స్తోత్రము కలుగును గాక అనెను. ఒక అన్యుడైనటువంటి రాజు దేవునికి స్తోత్రం చెప్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? సొలొమోను కలిగినటువంటి జ్ఞానాన్ని బట్టి. నీకు ఎంత జ్ఞానం లేకపోతే ఒక మంచి బిజినెస్ డీల్ ఏర్పాటు చేసుకున్నావు, నీకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి నీ దేవుడు గణపరచబడిన గాక. మనకున్నటువంటి తలాంతులను బట్టి మన దేవుడు గణపరచబడాలి. నీకున్నటువంటి పాటలు అనే తలాంతులను బట్టి దేవుడు గణపరచబడాలి. నీకున్నటువంటి వాక్య పరిచర్యను బట్టి దేవుడు గణపరచబడాలి. నీకున్నటువంటి మందిర సేవను బట్టి దేవుడు గణపరచబడాలి. నీకున్నటువంటి ప్రతి తలాంతును బట్టి దేవుడే గణపరచబడాలి తప్ప నువ్వు ఎప్పటికీ గణపరచబడకూడదు. కానీ ఈ రోజుల్లో బై బ్యాడ్ లక్ ఏం జరుగుతుందంటే, పాటలు 2-3 పాటలు పాడితే చాలు, ఇక నేనంత నాకంత, మంచిగా వాక్యం చదివితే చాలు ఇక ఆకాశంలో ఉంటారు. నీ తలాంతులు దేవునికి మాత్రమే ఘనత రావాలి. సొలొమోను జ్ఞానము సొలొమోనుకి ఘనత రాలా, దేవునికి ఘనత వచ్చింది. రెండవది, సొలొమోను హీరాము మంచి సహవాసం ఏర్పడటమే కాకుండా ఒక మంచి బిజినెస్ డీల్, మందిరం కావాల్సిన కలప నేను ఇస్తాను. ఇక్కడ ఒక చక్కటి సమాధానము 12వ వచనం నేను చూస్తున్నాను చూడండి. యెహోవా సొలొమోనుకు చేసిన వాగ్దానము చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను. మరియు హీరాము సొలొమోను సంధి చేయగా వారిద్దరికి సమాధానము కలిగెను. సొలొమోను జ్ఞానాన్ని బట్టి హీరాముకి సొలొమోనుకి సమాధానము, నెమ్మది, ఇద్దరి మధ్య గొడవ లేకుండా ఉన్నాయి. ప్రియదేవుని బిడ్డలారా, ఇతరులతో మనం సమాధానంగా ఉండాలి. నీకున్నటువంటి బలాన్ని బట్టి జ్ఞానాన్ని బట్టే నువ్వు విర్రవేగకూడదు. నీకున్నటువంటి విషయాన్ని బట్టి నువ్వు సమాధానం కలిగి ఉండాలి, ఇతరులతో సంధి కలిగి ఉండాలి. ఫలితంగా ఏం జరుగుతుందంటే నీకు ఏది కావాలంటే అది దేవుడు ఇస్తాడు. ఇక్కడ సొలొమోను దేవాలయం కట్టాలనుకున్నాడు, దావీదు అన్నీ సమకూర్చాడు, కలప తప్ప. ఇప్పుడు కలప కావాలి. కలప కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? హీరాము దగ్గరికి వెళ్ళాడు. జ్ఞానంతో యుక్తితో ఆలోచించి ఒక మంచి బిజినెస్ డీల్ ఏర్పాటు చేసుకుని హీరాముతో కలపను తెప్పించుకున్నాడు. ఇక్కడ ఒక మాట చెప్తాను. డీల్ ఏంటంటే కలప నువ్వు నాకు ఇవ్వు, ఆహార పదార్థాలు నేను నీకు ఇస్తాను. డీల్ అంటే డీల్ అంతే. కానీ ఇది దేవుని యొక్క మందిరం కొరకు కాబట్టి హీరాము సొలొమోను అడగకపోయినా ఇంకొంచెం ఫేవర్ చేస్తూ ఉన్నాడు. అదేమిటి అంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 12, 13 వచనాలు మనము జాగ్రత్తగా గమనించినట్లయితే, యెహోవా ఘనత కొరకు ఒక మందిరమును, నీ రాజ్య ఘనత కొరకు ఒక నగరమును కట్టించుటకు తగిన జ్ఞానము తెలివి గల బుద్ధిమంతుడైన కుమారుని రాజైన దావీదునకు దయచేసిన భూమి ఆకాశములకు సృష్టికర్తయగు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతినందును గాక. తెలివియు వివేచనయు గల హూరాము అను ఒక చురుకైన పనివారిని నేను నీ యొద్దకు పంపుచున్నాను. చూసారా, కలప మాత్రమే ఇవ్వాలి, కానీ ఇది దేవుని యొక్క మందిరం కదా. కాబట్టి మందిరము నువ్వు ఎంత మక్కువతో నువ్వు అన్నవి నాతో, నా దేవుని నామ ఘనత కొరకు మహిమ కొరకు నీ దేవుడు గొప్పవాడని చెప్పేవే, అంత గొప్పవాడైనటువంటి దేవుని యొక్క మందిరం కూడా గొప్పగానే ఉండాలి. కాబట్టి అలాంటి గొప్ప పని చేయగలిగినటువంటి హూరాము అనే చురుకైన పని గలవాడు నా దగ్గర ఉన్నాడు. అతను మల్టీ టాలెంటెడ్ పర్సన్. అతని గురించి దేవుని యొక్క చిత్తమైతే మరొకసారి చెప్తా. అతను ఎలాంటి పని గలవాడంటే, మనకు ఒకరు ఉన్నారు తాపి మేస్తున్నారు అనుకో, సిమెంట్ పని చేస్తారు, వడ్రంగులు చెక్క పని మాత్రమే చేస్తారు. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో మాత్రమే ప్రావీణ్యత నైపుణ్యత కలిగి ఉంటారు. కానీ హూరాము చెక్క పని ఎందును, రత్నముల ఎందును, వెండి ఎందును, బంగారం ఎందును, ఇత్తడి ఎందును, ఇనుము ఎందును, రత్నముల ఎందును, రంగుల ఎందును, ఇలా ఒకటి కాదు ప్రతి పనిలోనూ ఇతనికి నైపుణ్యత ప్రావీణ్యత కలిగి ఉండటం చూస్తాం. కాబట్టే రాజు ఇంకొక రాజుకి ఒక గిఫ్ట్గా హూరామును పంపిస్తాం. నువ్వు కలపడిగో, కలపతో పాటుగా నేనేమిస్తా ఉన్నాను, హూరాము అని చురుకైన చమత్కార పనిగలవాడినటువంటి హూరామును పంపుతున్నాను. నేను అనుకుంటూ ఉంటా, హూరాము లేకపోతే యెరూషలేము దేవాలయం అంతా సర్వాంగ సుందరంగా తయారయ్యేది కాదేమో. మన ఇల్లు మంచిగా ఉండాలంటే నీ దగ్గర డబ్బు ఉంటే సరిపోదు. నీదైతే ఆలోచన ఉందో, నీకేదైతే ఇల్లు కట్టుకోవాలని ఉందో దాన్ని ఎగ్జిక్యూట్ పర్ఫెక్ట్గా చేసేటువంటి తాపీ మేస్త్రి కావాలి. డబ్బుండి ఇల్లు అయిపోంటే అది అయిపోదు. మంచి పనిగాళ్ళ తాపీ మేస్త్రి ఉండాలి. నువ్వు ఏదైతే చెప్తున్నావో అది అర్థం చేసుకుని దానికి తదనంతరం దానికి కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసేటువంటి మేస్త్రి కావాలి. హూరాము మందిరపు పనులు ఎంత అంటే, దేవాలయం అంతయు పూర్తయిన తర్వాత దేవుని యొక్క వెలుగు మందిరములో నిండుకొన్నది అని మనం చూస్తాం. అంటే ఆ మందిరమును చూడగానే దేవుడు కూడా సంతోషపడ్డాడు. దేవుడు సంతోషపడే అంతగా హూరాము అనే పనిగలవాడు కట్టాడు. రెండవది, ఇతని గురించి ఒక చక్కటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అతడు దాను వంశపురాలాగు ఒక స్త్రీకి పుట్టినవాడు. అతని తండ్రి తూరు సంబంధమైన వాడు. తండ్రి ఏమో ఇశ్రాయేలుకు సంబంధించిన వాడు, తల్లి ఏమో తూరు పట్టణకు సంబంధించిన. అంటే తండ్రి మూలాలు మీ అందే ఉన్నాయి కాబట్టి మీకు అనుగుణంగా పనిచేయగలడు. మీ యొక్క ఆలోచన, మీ యొక్క శైలిని బట్టి కట్టడాలను కట్టగలడు. అందుకే సజెస్ట్ చేస్తాను హూరామని. అడగల సొలొమోను కలప మాత్రం అడిగాడు, కానీ దేవుని మందిరం కొరకు అన్నాడు కాబట్టి కలపతో మాత్రమే కాకుండా కలపతో పాటుగా బంగారము లాంటి హూరామును పంపించాడు. అంతేకాదు, ఇంకొంచెం ముందుకు వెళ్తే మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 14వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. హీరాము 240 మనుగుల బంగారమును రాజుకు పంపాను. ఏమండి డీలేంటి మర్చిపోయారా మీరు? డీలేంటి? నువ్వు నాకు కలప పంపు, నేను నీకు ఆహారం పంపిస్తా. కలప పంపాడు, రాజుకు సరిపడనంత కలప పంపాడు. కలపతో పాటుగా హూరాము అనే చమత్కార పనిగల వ్యక్తిని పంపాడు. అక్కడితో ఆపేలా దేవుని యొక్క మందిరం కొరకు 240 మనుగుల బంగారము, ఈ లెక్కల ప్రకారం చూస్తే 4000 కేజీలు. అమ్మా గ్రాములు కాదు, సున్నాలు కాదు, ఎంత కేజీలు? 1 కేజీ 2 కేజీలు కాదు, 4000 కేజీలు బంగారం అంట. బా, దేనికోసమో కోసం తెలుసా? దేవుని యొక్క మందిరం కొరకు. డీల్ మర్చిపోవద్దు. మీరు నాకు కలప ఉంటే నేను మీకు ఆహారం ఇస్తా. డీల్ని డీల్ లాగా చూడాలా హీరాము. అందుకే బైబిల్లో ఈయన గురించి రాయబడింది. డీల్ని డీల్ లాగా చూడాలా, ప్రతిఫలం ఆశించలా. ఇది దేవుని యొక్క మందిరం కొరకు. సొలొమోను జ్ఞానాన్ని బట్టి మందిరం చక్కగా కట్టగలడు. దానికి కావాల్సినటువంటి దావీదు ఇచ్చాడు. ఇంకా నేను ఏమి ఇవ్వగలను ఆలోచిస్తే ఏమి ఇవ్వగలడు అవి వస్తున్నాడు. దేవదారు మ్రానులు, సరళ మ్రానులు సరిపడనంత చాలినంత ఇచ్చాడు. బంగారము 4000 కేజీలు ఇచ్చాడు. బంగారము లాంటి హురాము అని పనిగల వాటిని ఇచ్చాడు. బా, మందిరం కట్టడానికి ఏం కావాలో అవన్నీ దేవుడు హీరాము చేత సొలొమోనుకు అప్పించాడు. ఫలితముగా 9వ అధ్యాయము 13వ వచనంలో, నా సహోదరుడా, నీవు నాకు ఇచ్చిన ఈ పట్టణములు ఏ పాటివనెను నేటి వరకు వాటికి కాబుల్ అని పేరు పెట్టబడ్డా. ఇన్ని చేసిన హీరాముకు సొలొమోను ప్రతిఫలంగా ఏం చేశాడు తెలుసా? గలిలయ దేశానికి ఆనుకున్నటువంటి 20 గ్రామాలు సొలొమోను హీరాముకి గిఫ్ట్గా ఇచ్చాడు. వాటన్నిటినీ సంతోషంగా చూడడానికి వస్తే సముద్రం పక్కన చౌడు నేలలో సారవంతము లేనటువంటి నేలలో ఉన్నటువంటి పట్టణాలు చూసి, చక్కగా చెప్పాలి అంటే ఏదో అనుకుని వచ్చాడు, కానీ అది సారవంతమైనవి కాదు. కాబట్టి వాటికి కాబుల్ అని పేరు పెట్టాడు. సారవంతము లేని భూములు, ఫలితము లేనటువంటి భూములు. హీరాము ఏమి ఆశించల, దేవుని కొరకు ఎప్పుడైతే చెప్పాడో కలపతో పాటుగా బంగారాన్ని ఇచ్చాడు, పనివారినిచ్చాడు, వడ్రింగి వారినిచ్చారు, హోరామునిచ్చాడు, బంగారమునిచ్చాడు, సహాయం చేశాడు, సపోర్టుగా ఉన్నాడు. బా, మందిరం అలా ఉంది అంటే సొలొమోనుకు హోరాముతో పాటుగా హీరాము కూడా ఎంతో చేసి పెట్టాడు. దేవుని మందిరం కొరకు దేవుడు హీరామును వాడుకున్నాడు కాబట్టి బైబిల్లో రాయిపించి పెట్టింది. ఒక అన్యుడు దేవుని స్తుతించడమే కాకుండా దేవాలయం కొరకు అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. మరి నీవు దేవుని యొక్క దేవాలయం కొరకు ఏమిస్తున్నావు? దేవుని యొక్క దేవాలయంలో పని ఉందంటే పారిపోతావు, దేవాలయంలో లోటు ఉందంటే నోరు విప్పవు. అన్యుడైనటువంటి హీరాము అడగకపోయిన ఊహించిన దానికన్నా ఎక్కువ 4000 కేజీల బంగారమా? ఎన్ని వేల కోట్లు ఉంటుందో ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం. గ్రామే సుమారుగా 6000 ఎంత ఉంటుంది. మరి కేజీలు అంటే 4000 కేజీలు అంటే ఎంత బంగారము, ఎంత రేటు దేవుని కోసం ఇచ్చాడు. దేవుని కొరకు నువ్వు వాడబడాలి, దేవుని యొక్క మందిరం కొరకు వాడబడాలి. మందిరం పని అయిపోయిందా, చక్కగా శుభ్రంగా కడుగు, కిటికీలు అయ్యి, లైట్లు అయ్యి, లైట్లు తీయి, ఇలా మంచి క్లీన్ చేయి, సర్దు, ఏదో ఒకటి చేయి దేవుని యొక్క దేవాలయం కొరకు. ఆమెన్ అని కళ్ళు మూసి కళ్ళు తెరిసేలాగా తుర్రుమని పారిపోతారు అంతే. దేవాలయం బాధ్యత నీది అని ఒక అన్యుడు దేవుని యొక్క దేవాలయం కొరకు అంత చేస్తే మరి నువ్వు ఇంకెంత చేయాలి? దేవాలయం దేవుని యొక్క నివాస స్థలం. ఈ దేవాలయం కట్టడానికి, ఈ దేవాలయం శుభ్రంగా ఉండడానికి నువ్వు ఎంత చేయాలో, హృదయం అనే దేవాలయం కూడా కట్టుకో. హీరాము ఎలా అయితే మంచి ఆలోచన కలిగి ఉన్నాడు, హృదయం అనే దేవాలయాన్ని కట్టుకో. అదేవిధంగా ఈ దేవాలయం కొరకు పని చేయి. ఒక అన్యుడు కష్టపడ్డాడు, నువ్వు కష్టపడవా? కష్టపడ్డాడు కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో హీరాము గురించి రాయబడింది. మరి నీ సంగతి ఏంటి? హీరాములాగా దేవుని యొక్క దేవాలయం కొరకు కష్టపడు, దేవుని యొక్క దేవాలయాన్ని ప్రేమించు, సమయానికి దేవాలయానికి రా, దేవాలయంలో దేవుని ఘనపరచు, ప్రార్థించు. ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది, నీ బ్రతుకును మారుస్తుంది. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.